Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Vinayaka Chavithi స్పెషల్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి బెల్లం ఉండ్రాళ్ళు. ఈజీగా పాలు విరిగిపోకుండా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. మనకు ఉండ్రాళ్ళు అనేవి చప్పగా ఉండకుండా కొంచెం తీపి తెలియడానికి దీంట్లోకి ఒక స్పూన్ బెల్లం అనేది యాడ్ చేసుకుందాము. బెల్లంతో పాటు ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. ఈ బెల్లము నెయ్యి వాటర్లో బాగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత ఈ వేడివేడి నీళ్ళలోకి ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోండి. తడి బియ్యం పిండివి కాదండి, సూపర్ మార్కెట్లో కొన్న పొడి బియ్యం పిండితోనే చేసి చూపిస్తున్నాను. ఈ పిండిని నీళ్ళలోకి బాగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు పిండిని ఉడకపెట్టేసుకోవాలండి. ఇలా పిండి బాగా పొడి పొడిగా అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ పిండిని ఒక 10 నిమిషాలు చల్లార్చుకోవాలి. పిండి మనకి చేత్తో పట్టుకునేకి వీలుగా ఉండాలండి. అలా చేత్తో పట్టుకునేకి వీలుగా ఉండేంతగా చల్లారిన తర్వాత ఈ పిండిని చపాతి పిండి ఎలా అయితే నీట్ చేసుకుంటామో అలా ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా నీట్ చేసుకోవాలి. మనకి పిండి అనేది క్రాక్స్ లేకుండా నీట్గా స్మూత్గా రావాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్స్ బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, క్రాక్స్ లేకుండా ఎంత బాగా వచ్చిందో. చేతికి నెయ్యి కూడా పూసుకోవాల్సిన అవసరం లేదండి. మనం పిండిలో కొంచెం నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి సరిపోతుంది. ఇలా మనం తీసుకున్న పిండిని ఉండ్రాళ్ళలాగా ఒకే సైజులో ఉండేట్టుగా అన్ని చుట్టి రెడీగా పెట్టేసుకోండి. చూడండి, మనం అన్ని ఉండ్రాళ్ళని చేసి రెడీగా పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇవి రెడీ అయిపోయాయి. లాస్ట్లో ఒక చపాతీ పిండంత పిండిని పక్కన పెట్టేసుకోండి. ఈ పిండిని కప్పులోకి తీసేసుకొని మెత్తగా మెదిపేసుకోవాలండి. ఉంటలు అనేది లేకుండా ఒక పేస్ట్ లాగా పిండి అనేది రెడీ అవ్వాలి. ఈ పిండి అనేది మనకి పాకం చిక్కబడ్డానికి యూజ్ అవుతుందన్నమాట. ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఈ నెయ్యిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, ముంతమామిడి పప్పు, ద్రాక్ష, ఇలా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోండి. వీటిని బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుని వేరే కప్పులోకి సపరేట్ చేసేసుకోండి. మళ్ళీ ఇదే కడాయిలోకి 3 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే ఫస్ట్ బియ్యం కొలత తీసుకుంటామో అదే కప్పుతో అన్ని మెజర్ చేసుకోవాలి. ఈ 3 కప్పుల వాటర్లోకి ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోండి. పావు కప్పు పచ్చెనగపప్పు అయితే సరిపోతుందండి. దీంట్లోకి సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకుంటే చాలండి. పచ్చెనగపప్పు అనేది మనకు బాగా ఉడికిపోతుంది. పూర్తిగా మెత్తబడాల్సిన అవసరం లేదు. మనం ఒక పప్పుని తీసుకొని ఇలా మెదిపినట్లయితే ఇలా 2 పీసులు అయితే చాలన్నమాట. పప్పు ఉడికిపోయింది కదా, దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళను వేసేసుకుందాం. వీటిని వాటర్లోకి వేసేటప్పుడు వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉండాలండి. ఎక్కువ మిక్స్ చేయకూడదు. ఒకసారి నిదానంగా కలిపేసుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక పక్క ఉండ్రాలు ఉడికేలోపు ఇంకో పక్క స్టవ్ మీద 2 కప్పుల పాలను తీసుకొని బాగా కాంచి చల్లార్చి పెట్టుకోవాలి. పాలు కాగిన తర్వాత ఒకసారి ఉండ్రాలను చూద్దామండి. మనకి ఉండ్రాళ్ళు అనేవి ఇలా స్పూన్తో ఉంచితే బాగా విరిగిపోవాలి. లోపల పక్క చూడండి, పిండి పచ్చిగా లేకుండా బాగా ఉడికింది. ఇలా ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక ముప్పావు కప్పు బెల్లంని యాడ్ చేసుకోండి. మనకి స్వీట్నెస్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చండి. ముప్పావు కప్పు అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లాన్ని ఎక్కువ మిక్స్ చేయకూడదు. ఒక 2 నిమిషాలు అలా చిన్నగా కదిపితే అదే కరిగిపోతుంది అనమాట. ఇలా బెల్లం అనేది మనకు బాగా కరిగిన తర్వాత ఉండ్రాళ్ళని ఈ బెల్లం వాటర్లో ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడికించినట్లయితే ఈ బెల్లం వాటర్ అనేది ఉండ్రాలు బాగా పీల్చుకొని తీయగా ఉంటాయండి.
ఈ పాకం అనేది చూడండి బాగా ఉడికింది కదా, ఉండ్రాలు బాగా పీల్చుకున్నాయి. దీంట్లోకి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ పేస్ట్ ఈ వాటర్లో యాడ్ చేయడం వల్ల మనకు పాయసం అనేది మంచి చిక్కదనం వస్తుందండి. ఈ బియ్యం వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి, సరిపోతుంది. మనకు పాకం అనేది బాగా చిక్కబడిపోతుంది అనమాట. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, పాకం బాగా చిక్కబడింది. స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని చల్లార్చుకోవాలి. మనకి పాలు చల్లారిపోవాలి, పాకం కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. ఈ రెండు చల్లగా ఉంటేనే మనకు పాలు అనేవి విరిగిపోకుండా వస్తాయి అన్నమాట. పూర్తిగా చల్లారిపోకూడదండి, మనకి పాయసం అనేది గోరువెచ్చగా ఉండాలి, పాలు పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇలాగా రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో, ఉండ్రాళ్ళు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. తడిపిండితో కాకుండా పొడిపిండితో కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈసారి వినాయక చవితికి ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని మీరు వినాయకుడికి చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's my flavour ఛానల్ని సర్చ్ చేసి చూడండి. Thanks for watching.